పరిష్కారమే వామపక్షాల ధ్యేయం సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. సూర్యాపేట జిల్లా మునగాల మండలం గణపవరం గ్రామంలోని మునగాల మండలం తొమ్మిదవ మహాసభ జరిగింది. ఈ మహాసభకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, రాష్ట్ర కార్యదర్శి కార్యదర్శి వర్గ సభ్యులు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి, జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జున రెడ్డి, కార్యదర్శి వర్గ సభ్యులు మేదరమెట్లు వెంకటేశ్వరరావు, కొలశెట్టి యాదగిరిరావు, నెమ్మాది వెంకటేశ్వర్లు, దేవరం వెంకటరెడ్డి, ధనియాకుల శ్రీకాంత్ వర్మ, జె నరసింహారావు, కోట రమేష్, చిన్నపంగు నరసయ్య, ఏకలక్ష్మి, శ్రీరాములు, సత్యనారాయణ, వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి అర తప్ప అత్యధిక భాగం అమలు జరగలేదు. ప్రజల ఆశలు అడి ఆశలైనాయి. మహిళలకు బస్సు సౌకర్యం కల్పించడం తప్ప, అట్లాగే రెండు లక్షల రుణమాఫీలో ఒక సగం రైతులకు బ్యాంకుల్లో ఒక పద్దెనిమిది వేల కోట్లు జమ చేయడం తప్ప మిగతా హామీలు ఏవి నెరవేరలేదు. ఇచ్చిన హామీలు నెరవేరకపోగా ఎన్నికల నాడు మాట్లాడని కొత్త విషయాలు ముందుకు వస్తున్నాయి. హైదరాబాద్లో సాగిస్తున్న హైడ్రా కూల్చివేతలు కానీ, మూసీ నది ప్రక్షాళన పేరుతో సాగుతున్న లక్షన్నర కోట్ల ప్రాజెక్టు కానీ, అట్లాగే దామగుండం ప్రాజెక్ట్ కింద పన్నెండు లక్షల చెట్లను నరికివేసే ప్రాజెక్టు కానీ, అదేవిధంగా గ్రూప్ వన్ పరీక్షల విషయంలో వచ్చిన వివాదం కానీ, ఇప్పుడు తాజాగా లగచర్లలో మూడు వేల ఎకరాల భూసేకరణ పేరుతోటి ఫార్మాసిటీ కోసం గిరిజనుల భూమిని లాక్కోవడం కానీ, ఇవన్నీ కూడా ఎన్నికల నాడు చర్చలో లేని విషయాలు. కొత్తగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి విషయాలు. మా ప్రశ్న ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్యం గురించి చెప్పాడు. మరి ప్రజాస్వామ్యం అంటే సెక్రటేరియట్ బయట కంచెలు కూలగొట్టడం ఒక్కటే ప్రజాస్వామ్యం కాదు. ఇలాంటి ముఖ్యమైన సమస్యలు ఏది వచ్చినా సరే ప్రజలతో చర్చించడం, బాధిత ప్రజలతో చర్చించడం, అట్లాగే రాజకీయ పార్టీలతో చర్చించడం, ఇది ప్రజాస్వామ్యం అనిపించుకుంటుంది. ఏ ఒక్కటి ఈ రకంగా చర్చించాలి. నిన్ననే మేము వామపక్షాల పార్టీల ప్రతినిధులం లగచర్ల ప్రాంతాన్ని సందర్శించాం. అక్కడ అందరూ చాలా పేదవారు. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం చెప్తున్న మాటలు ఏంటంటే, అది గడ్డి మూలన భూములు, తొండలు గుడ్లు పెట్టి, ఆయన మాటల్లోనే తొండలు గుడ్డు పెట్టలే భూములు అయ్యి ఆ భూముల్ని ఫార్మాసిటీ కోసం తీసుకుంటే వాళ్ళకి బాధ ఎందుకు అన్నట్టుగా మాట్లాడారు. మేము స్వయంగా మా కళ్ళతో చూసాం, సుక్షేత్రమైనటువంటి పొలాలు, రెండు పంటలు పండుతున్నాయి, బోర్లు ఉన్నాయి, గ్రే డ్రిప్ ఇరిగేషన్ తోటి అనేక రకాల పంటలు పండిస్తున్నారు, వరి పొలాలు ఉన్నాయి, అట్లాగే తోటలు ఉన్నాయి, పళ్ళ తోటలు ఉన్నాయి, పక్కా బిల్డింగ్లు ఉన్నాయి. ఒక ఊళ్ళో అయితే నూట యాభై దాకా పక్కా బిల్డింగ్లే ఉన్నాయి గిరిజనులు. అంత సాలిడ్గా రైతాంగం ఉన్నారు. అనేక మంది ఎస్సీ బీసీ పిల్లలు, గిరిజన పిల్లలు డిగ్రీలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. మేము మాట్లాడినప్పుడు మాట్లాడిన వీడియోల్లో కూడా అనేక మంది పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన ఆడపిల్లలు మాట్లాడారు. అంత అభివృద్ధి చెందిన ప్రాంతాన్ని ఇప్పుడు దాన్నంతా బూడిద చేయడానికి సిద్ధంగా అవటం చాలా బాధాకరమైన విషయం. పైపెచ్చు అక్కడ కలెక్టర్ మీద దాడి చేశారని చెప్తున్నారు. దాడి చేస్తే తప్పు, మేము కూడా ఖండిస్తున్నాం. బాధలో ఉన్న ప్రజలు ఆగ్రహంతో తమ బతుకు తెరువు భూమి పోతుందనే బాధతో చేసే పనులు ఏమైనా ఉంటే అది మనం ఆ రకంగా చూడాలి. కానీ ఆ పేరుతోటి అర్ధరాత్రి ఒకటిన్నర గంటలకు ఆ తండాల మీద దాడి చేసి తలుపులు పలక్కొట్టి ఎలక్ట్రిసిటీ తీసేసి ఇంటర్నెట్ బంద్ చేసేసి ఇంకెవడికి తెలియకుండా ఆడపిల్లలను చూడకుండా వాళ్ళు అన్యాయంగా, కొంతమంది అయితే వాళ్ళు సిగ్గువిడి చెప్తున్నారు ఏ రకంగా వాళ్ళు మిస్బిహేవ్ చేశారనేది. తాకరాని చోట తాగుతూ పోలీసులు అసహ్యంగా తాగుబోతులు వ్యవహరించారని చెప్పారు. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నారు, ఖచ్చితంగా విచారణ జరపాలి, దాని బాధ్యులైన పోలీసు అధికారులు సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం పంటలు పండే భూముల్ని ఫ్యాక్టరీలకు, ప్రాజెక్టులకు ఇవ్వడానికి లేదు. పైగా విషాలు వెల వెదజల్లేటువంటి ఫార్మాసిటీకి అసలు ఇవ్వడానికి లేదు. కాబట్టి ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్గా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరినీ విడుదల చేయాలని, అక్రమ కేసులు ఎత్తేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే హైడ్రా కానీ, మూసీ ప్రాజెక్ట్ కానీ, ఇంకా ఇతర విషయాలు కానీ వీటన్నింటినీ సాకల్యంగా చర్చించే దానికోసం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. సూర్యాపేట జిల్లాలో పార్టీ ఉద్యమం ఎంతో బలోపేతంగా ముందుకు సాగాల్సిన ఉద్యమం ఈనాడు మహాసభ జరుగుతోంది. ఈ గ్రామంలో, గణపురం గ్రామంలో మండల మహాసభ, తర్వాత జిల్లా మహాసభ జరగబోతున్నాయి, రాష్ట్ర మహాసభలు సంగారెడ్డిలో జరగబోతున్నాయి. రాబోయే కాలంలో వామపక్షాలు ఐక్యం చేసి ఈ ప్రజా సమస్యలన్నింటినీ తీసుకుని పనిచేయటం ద్వారా ప్రజా ఉద్యమాలు నిర్మించే దానికోసం మేము పూనుకుంటున్నాం. సిపిఎం పార్టీ చేస్తున్న ఈ ప్రయత్నానికి రాష్ట్ర ప్రజలందరూ సహకరించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Congress party అధికారంలోకి వచ్చి పదకొండు మాసాలు అయిపోయింది. దగ్గర దగ్గర సంవత్సరం కావస్తా ఉంది. కేంద్రంలో బీజేపీ మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చి ఆరు మాసాలు దాటిపోయింది. అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి ప్రధానమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి కావాల్సినటువంటి చిత్తశుద్ధిగా ఒక ప్రణాళికబద్ధంగా ఏమాత్రం కూడా ఆలోచించడం లేదు. కేవలం ఒకరిపైన ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటూ అన్ని సొల్లు కబుర్లు, తర్వాత ఏదనంటే గాలి మాటలు మాట్లాడుకుంటూ గాలి బాంబులు వేసుకుంటా ఉన్నారు. చూడండి, మీరు బాంబు పేలుతుందని చెప్పి వీళ్ళనటం, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, అవన్నీ కూడా గాలి మాటలు మాట్లాడుకుంటూ ఉంటా ఉన్నారు. ఇవాళ బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. వాళ్ళ పనంతా కేంద్రం నుంచి నిధులు పట్టుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం కాదు. ఇక్కడ మామూలుగా మరి కార్యకర్తల్లాగా రోడ్ల మీద ధర్నాలు చేస్తూ, తర్వాత ఈ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోవాలి, ఎప్పుడు బీజేపీ అధికారంలో రావాలనే ధ్యాస తప్ప కేంద్రం నుంచి మరి ఇంతమంది ఎంపీలు ఉన్నాము, ఇద్దరు మంత్రులు ఉన్నాము, మన బాధ్యతగా నిధులు తీసుకొద్దాం, దీన్ని అభివృద్ధి చేద్దాం, ప్రాజెక్టులు తీసుకొద్దాం, వ్యవసాయ రంగాన్ని కాపాడదాం, తర్వాత పెండింగ్ ప్రాజెక్టులు, అలాంటి సోయే లేదు. వాళ్ళు ఎంతసేపు రాజకీయ ప్రయోజనాలు మీదనే మాట్లాడటం అనేది జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ప్రణాళికాబద్ధంగా మరి బీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన తర్వాత అన్ని పక్షాలన్నీ కలుపుకొని, ముఖ్యంగా ఏంటంటే కాస్త అభివృద్ధిని కాంక్షించేటువంటి వాళ్ళ సలహాలు తీసుకొని ఆ రకంగా అభివృద్ధి చేద్దామనే వైపు కాకుండా ఎంతసేపు ఏంటంటే రాజకీయ ప్రయోజనాలు, రాజకీయ పరమైన ఆరోపణలు, తర్వాత ఏంటంటే అమలు కానటువంటి మాటలు చెప్పుకుంటూ మరి కాలం వెలబుచ్చటం తప్ప మరొకటి కాదు. అందుకనే అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజల సమస్యల్ని పూర్తిగా వదిలేసి ఏంటంటే రాజకీయ ప్రయోజనాలు, రాజకీయ పరమైనటువంటి ఆరోపణలు ఒకరిపైన ఒకరు చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇవి ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు తిట్టుకుంటా ఉన్నారు. కేంద్రంలో ఉన్న సర్కార్ కానీ వీళ్ళు కానీ ఏం చెప్పారు, ఏం చేస్తా ఉన్నారు, వీళ్ళు దీని కొరకైనా తిట్టుకోవడానికైనా వీళ్ళు అధికారంలోకి వచ్చింది, ప్రజాధనాన్ని మొత్తం దుర్వినియోగం చేస్తున్నాం అని చెప్పేసి అందరూ ఆవేదనతో చెప్తా ఉన్నారు. అందుకనే ఇలా సిపిఎం పార్టీ ప్రధానంగా మరి వామపక్ష పార్టీలను కూడా కలుపుకొని ప్రజా సమస్యల పైన పెద్ద ఎత్తున పోరాటాలు నడిపించాలి. వాళ్ళు సొల్లు బాంబులు, తర్వాత గాలి బాంబులు వాళ్ళు పేల్చుకుంటే అసలైనటువంటి ప్రజా పోరాటాల బాంబులు ప్రజా ఉద్యమాల ద్వారా, ప్రజా పోరాటాలతోటి ప్రజా పోరాటాల బాంబులు ఆ ప్రభుత్వాల మీద పేల్చాలనేది మేము ఆ రకంగా నిర్ణయించుకొని రాబోయే కాలంలో బలమైన ప్రజా ఉద్యమాలు నడిపించడానికి సిద్ధంగా ఉండటం జరుగుతుంది. ఈ మహాసభల్లో కూడా అటువంటి చర్చ, అటువంటి నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలని వెనక్కి కొట్టాల, ప్రజా వ్యతిరేక విధానం అంటే పోరాటాలే తప్ప మరొక మార్గం లేదు. పోరాటాల ద్వారానే ఏదైనా సాధించాం. ఇప్పుడు కూడా పోరాటాల ద్వారానే ప్రజా సమస్య పరిష్కారం అయితే దానికి ప్రజలు సిద్ధం చేస్తామని తెలియజేస్తాం.